వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్రం మరోసారి కుండబద్దలు కొట్టింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయంలో పునరాలోచన లేదని స్పష్టం చేసింది. రాజ్యసభలో టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ అడిగిన ప్రశ్నకు కేంద్రం సమాధానమిచ్చింది. ఉద్యోగ కార్మిక సంఘాలతో యాజమాన్యం చర్చిస్తోందని కేంద్రం తెలిపింది. నిరవధిక ఆందోళనల దృష్ట్యా నిర్ణయం మార్చుకుంటారా అన్న కనకమేడల ప్రశ్నకి విశాఖ స్టీల్ ప్లాంట్పై తీసుకున్న నిర్ణయాన్ని పునఃపరిశీలించే ప్రతిపాదన అనేది లేదని వెల్లడించారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్రం మరోసారి కుండబద్దలు కొట్టింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయంలో పునరాలోచన లేదని స్పష్టం చేసింది. రాజ్యసభలో టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ అడిగిన ప్రశ్నకు కేంద్రం సమాధానమిచ్చింది. ఉద్యోగ కార్మిక సంఘాలతో యాజమాన్యం చర్చిస్తోందని కేంద్రం తెలిపింది. నిరవధిక ఆందోళనల దృష్ట్యా నిర్ణయం మార్చుకుంటారా అన్న కనకమేడల ప్రశ్నకి విశాఖ స్టీల్ ప్లాంట్పై తీసుకున్న నిర్ణయాన్ని పునఃపరిశీలించే ప్రతిపాదన అనేది లేదని వెల్లడించింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శివ అందిస్తారు.
గాయత్రికి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయంలో పునరాలోచన లేదంటూ కూడా కేంద్రం మరోసారి స్పష్టం చేసింది. ఇక రాజ్యసభలో టీడీపీ రాజ్యసభ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈరోజు సమాధానం ఇస్తూ మరోసారి పునరాలోచన అనేది లేదు, గతంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నామో అదో నిర్ణయానికి కట్టుబడి ఉన్నామంటూ కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యోగులు ఆందోళన గురించి కూడా తెలుసని కూడా రవీంద్ర కుమార్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పింది. ఉద్యోగ కార్మిక సంఘాలతో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చర్చిస్తుందని కేంద్రం అంది. అలాగే ఉద్యోగుల నిరవధిక ఆందోళన దృష్టి కూడా నిర్ణయం మార్చుకుంటారన్న ప్రశ్నకు ప్రశ్నించారు కనకమేడల. దానికి సంబంధించి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ పై తీసుకున్న నిర్ణయాన్ని పునర్పరిశీలించే ప్రతిపాదన అనేది లేదంటూ కూడా ప్రధానంగా చెప్పిన పరిస్థితి. మరోవైపు ఈరోజు వైసీపీకి సంబంధించి రాజ్యసభ ఎంపీ విజయసాయి రెడ్డి కూడా దీని గురించి ప్రస్తావన తీసుకొచ్చారు. కొన్ని సమస్యలు ఉన్నాయి దీంట్లో విశాఖ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంటూ కూడా కొన్ని తీసుకొచ్చారు. దానికి సమాధానం ఇస్తూ కొన్ని సమాధానాలు అయితే ఇచ్చారు. దాని గురించి ఒకసారి చూద్దాం మనం. ప్రధానంగా ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో ఎదుర్కొంటున్న కోకింగ్ కోల్ అలాగే ఐరన్ ఓర్ తో కొంత సమస్యలు అధిగమించేందుకు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లుగా ఉక్కు శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా సమాధానం ఇచ్చారు. ఇక రాజ్యసభలో సోమవారం విజయసాయి అడిగారు ఈ సమాధానం ప్రశ్నలకు, దానికి సమాధానం ఇచ్చారు. అయితే భారీ పెట్టుబడులతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యాన్ని 3.2 మిలియన్ టన్నుల నుంచి 7.3 మిలియన్ టన్నులకు విస్తరించేందుకు కూడా ప్రస్తుతం అందులో మూడింట ఒకటో వంతు మాత్రమే ఉక్కు ఉత్పత్తి జరుగుతున్న విషయాన్ని వాస్తవేనా అని విజయసాయి రెడ్డి ఈ ప్రశ్న అడిగారు. దానికి జవాబిస్తూ అది వాస్తవం కాదని జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో బ్లాస్ట్ ఫర్నేస్ స్టీల్ మెటీరియలింగ్ షాపును ఆధునీకరించి 7.3 మిలియన్ టన్నుల కెపాసిటీ పెంచినప్పటికీ సమగ్ర ఉక్కు ఉత్పాదన సామర్థ్యాన్ని 7.3 మిలియన్ టన్నులకు విస్తరించలేదని మంత్రి తెలిపారు. మరోవైపు తీర ప్రాంతంలో ఉన్నందున వాతావరణంలోని ఉప్పు సాంద్రత కారణంగా స్టీల్ ప్లాంట్ లోని భారీ పరికరాలకు తుప్పు పట్టే అవకాశం లేదా అన్న ప్రశ్నకు మంత్రి జవాబిచ్చారు. ఇక తీర ప్రాంతాల్లో నెలకొల్పుతున్నందున ఎక్విప్మెంట్ సమకూర్చుకునే దశలో ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటామన్నారు. అయితే ఇరువురు అడిగిన ప్రశ్నలకు ఒకరు దానిలో లోపాలు ఉన్నాయి, దాన్ని సరిదిద్దాలంటూ కూడా దానిపై ప్రశ్న అడిగారు విజయసాయి రెడ్డి. దానికి కేంద్ర ప్రభుత్వం జ్యోతిరాదిత్య సింధియా స్పందిస్తూ దానిపై అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. మరోవైపు ఈ పునరాలోచన అనేది లేదు, గతంలో ఏదైతే ప్రైవేటీకరణ సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నామో దానికి కట్టుబడి ఉన్నాము. ఇప్పటికే యాజమాన్యం దానిలో పనిచేస్తున్న సిబ్బందితో మాట్లాడుతున్నట్టు కూడా కేంద్ర ప్రభుత్వం రాజ్యసభలో సమాధానం ఇచ్చింది. గాయత్రి.
Right, thank you Shiva.